ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. శారడా జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లో విజేతగా నిలిచిన లక్కవరపుకోట మండలం. వివరాలు చూసుకుంటే, కొత్త వలస హై స్కూల్ గ్రౌండ్లో శారడా పరిశ్రమ యాజమాన్యం ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహించిన జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లో లక్కవరపుకోట జట్టు విజేతగా నిలిచింది. రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ కార్యదర్శి భగవాన్ దాస్, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ప్రతినిధులు కేవీఏఎన్ రాజు, కె కృష్ణంరాజు, గవర సూరిబాబు, ఎల్జీఎన్ కుమార్, బాలా, పాల్తేటి శ్రీను తదితరుల పర్యవేక్షణలో లీగ్ పద్ధతిలో జరిగిన ఈ పోటీలకు గాను జిల్లాలోని వివిధ మండలాల్లో మొత్తం పదహారు జట్లు హాజరయ్యాయి. ఇందులో నలభై ఐదు పాయింట్లు వన్ పాయింట్ టూ సెవెన్ ఆధిక్యత సాధించిన లక్కవరపుకోట జట్టు విజేతగా నిలిచింది.
రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధాని మోదీ శ్రీకారం చుట్టారన్నారు.
ద్వితీయ స్థానంలో కొత్త వలస, తృతీయ స్థానంలో విజయనగరం, నాలుగవ స్థానంలో జామి జట్లు గెలుపొందాయి. వీరికి శారదా పరిశ్రమ అందజేసిన ట్రోఫీలతో పాటు ప్రథమ బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా అరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు అందజేశారు.
ఈ ప్రాంత అభివృద్ధికి, వాణిజ్య రంగ అభివృద్ధికి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుకు ఎంతగానో దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర రైల్వే శాఖ మంత్రి.
ఈ యొక్క అవార్డులను ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, పరిశ్రమ సీనియర్ మేనేజర్ ప్రభాత్ మోహన్ చేతుల మీదుగా అందజేశారు. పోటీల్లో పాల్గొన్న పదహారు టీములకు చెందిన క్రీడాకారులకు టీషర్ట్లు, సర్టిఫికెట్లు, వాలీబాల్లు, ఒక నెట్ను యాజమాన్యం అందజేసింది. కార్యక్రమంలో శారదా యాజమాన్య ప్రతినిధులు శత్రుఘ్న సింగ్, విజయ్ భాస్కర్, శారదా హెచ్ఆర్ ప్రతినిధులు సన్యాసరావు, శంకర్, సంతోష్, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, వైసీపీ నాయకులు మదీనా అప్పలరమల, కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, పెదిరెడ్ల వెంకటేష్, గొర్రె రమణబాబు, వార్డు సభ్యులు కారుమూరి కృష్ణ, రఘు, ఏడుకొండలు రామకృష్ణ, వాలీబాల్ క్రీడాకారులు మరియు కొత్తవలస హై స్కూల్ హెచ్ఎం ఈశ్వరరావు, పీడి పాప, పరిశ్రమ ప్రతినిధులు, క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఉన్న ఇండస్ట్రీస్లో ఒక పెద్ద ఇండస్ట్రీ మా Sharada Metals and Ferro Alloys company. సుమారుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ నియోజకవర్గంలో ఈ కంపెనీ ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్, దాంతోపాటు ఇక్కడ ఉన్న కమ్యూనిటీ నీడ్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, దాంతోపాటు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తుండటం అనేది it really is commendable C S R activity that they have been doing. అయితే చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి మా దగ్గర, కానీ శారదా మెటల్స్ అండ్ ఫెరో అలాయ్స్ వాళ్ళు తీసుకున్నంత ఇనిషియేటివ్ వేరే కంపెనీ వాళ్ళు ఎవరు తీసుకోవడం లేదు. That's why we really want to thank them and we also want to congratulate them for having such a great commitment to encourage sports. అయితే ఈరోజు స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ గురించి మాట్లాడాల్సి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ప్రతి ఒక్క వర్గం కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగాయి. ఈరోజు పేదలు అన్నంతో పాటు కూర పెట్టుకుని బతకగలిగే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో. శృంగవరపుకోట నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం, ఇక్కడ మెజారిటీ డిపెండ్ ఆన్ అగ్రికల్చర్. ఈరోజు రైతులు వ్యవసాయం చేసి ఈ ప్రభుత్వ సహాయం ద్వారా మనం కూడా గౌరవంగా బతకొచ్చనే ఒక నమ్మకం కలిగింది నాలుగు సంవత్సరాల పది నెలల్లో. జగనన్న ముఖ్యమంత్రి కాకముందు వ్యవసాయం చేస్తే గిట్టుబాటు ధర లేక, గవర్నమెంట్ నుంచి సరి అయిన సహకారం అందక పొలాలు అమ్ముకునే పరిస్థితి ఉండేది. సో వ్యవసాయం చేయడం అంటే అప్పుల పాలు అవడం అనే పరిస్థితి గతంలో ఉంటే, ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వ్యవసాయదారులు అందరూ కూడా చక్కగా వ్యవసాయం చేసుకుంటూ, పిల్లల్ని చక్కగా గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటూ, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినందుకు ప్ర- ప్రభుత్వ హాస్పిటల్లోనే వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. సో ఈరోజు ఇంత మంచి పరిపాలన అందిస్తూ, అన్ని వర్గాల వారిని ఎంకరేజ్ చేస్తూ, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటంలో he has gone to another level. He has such a great vision in every aspect of society. లో ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు I have compared that program to very similar to what we have in U S A. అక్కడ రూరల్ ఏరియాస్లో ఉన్న యాథ్లీట్స్ని పిక్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయటం అనేది అక్కడ వాళ్ళు ప్రొఫెషనల్గా చేస్తారు. బట్ ఇండియాలో అలాంటిది జరగనే జరగదు. కానీ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టినప్పుడు I have clearly seen what the vision of our C M is. అందరికీ చెప్పాము ఆ రోజు, పిల్లలు, మీరు ఇక్కడ మన బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నా కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా ఇందులో మీరు బాగా పార్టిసిపేట్ చేస్తే you will definitely get recognition and you will play for professional teams అని కూడా ఆ రోజు చెప్పాం. చాలామందికి ఆ రోజు అర్థం కాలే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ఎంత లోతుగా ఆలోచించి చేస్తారు, ఎంత త్వరగా ఆలోచిస్తారు అనే విషయం ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత తెలుస్తుంది. సో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా నేను ఏదైతే చెప్పానో ఫస్ట్ డే, ఇక్కడ క్రికెట్ ఆడుతున్న వాళ్ళు ఉన్నారు, కబడ్డీ ఆడుతున్న వాళ్ళు ఉన్నారు, చూడండి, మీలో ఎవరో ఒకరికి ప్రొఫెషనల్ టీం నుంచి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారని చెప్పాను నేను. And it all came true. ఈరోజు జామి మండలంలో అలమండ గ్రామం నుంచి ఒక ఆల్రౌండర్ పవన్ అనే కుర్రోడికి చెన్నై సూపర్ కింగ్స్ రిక్రూట్ చేసింది.
అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడను. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. Double nine double six four five eight five eight nine six three zero one three nine zero two double nine. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.